కనిగిరి నియోజకవర్గం పామూరు మండలం కంబాలదిన్నె గ్రామ పంచాయతీ పరిధిలో తూర్పు పొలాలలో గుర్తు తెలియని వ్యక్తులు కంది పంటకు నిప్పు పెట్టడంతో సుమారు 100 ఎకరాలకు పైగా పూర్తిగా కాలి బూడిదైపోయింది. ఈ సంఘటన తెలుసుకున్న అధికారులు ఫైర్ ఇంజిన్కు ఫోన్ చేయడంతో 2 ఫైర్ ఇంజిన్లు చేరుకొని మంటలు అదుపులోకి తెచ్చే కార్యక్రమం చేస్తున్నారు. రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట పూర్తిగా చేతికి వచ్చి నేడో రేపో ధాన్యము కొనుగోలుకి అమ్ముకొని పెట్టుబడులు తిరిగి వస్తాయనుకున్న తరుణంలో ఈ సంఘటన జరగడం చాలా బాధాకరమని, ఇది కుట్రపూరితంగా జరిగిన సంఘటనని, దీనిపైన అధికారులు చర్యలు తీసుకోవాలని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆ సైడ్ ఆగిందా?
కోత కోసి పొలంలో ఉంది, 50% పంట కోయవలసి ఉంది. ఈ తరుణంలో ఇలాంటి జరగటము పట్ల వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎకరాలు మొత్తం నష్టం అయిపోయింది. దరిదాపుల్లో ఎకరాకు వచ్చి 25,000 నుంచి 30,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. దిక్కుదోసిన స్థితిలో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాము. ప్రభుత్వం దీని గురించి చర్యలు తీసుకొని ఆదుకోవాలని కోరుతున్నాము.
గవర్నమెంట్ తొందరగా ఆదుకోవాలని రైతుల్ని ఖర్చు దాదాపు 25,000 దాకా ఖర్చు పెట్టాము ఎకరాకి. అలాగే తొందరగా ఆదుకోవాల్సిందిగా గవర్నమెంట్ ఆందోళన వ్యక్తం చేస్తున్నాం.
పంచాయతీ అండి, పామూరు మండలం, ప్రకాశం జిల్లా. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి ఆకతాయిలు అనుకోకుండా ఏదో నిప్పు వేసినారని తెలిసింది. అది ఎవరైనా తెలియదు. దాదాపుగా కోసింది కానీ కొయ్యకుండా ఉన్నది కానీ కంది పంట సుమారుగా 100 ఎకరాల దాకా మాడి మసైపోయింది. వెంటనే ఎంఆర్ఓ గారు, ప్రభుత్వ అధికారులు వచ్చి పంటను పరిశీలించి రైతులకి న్యాయం చేయవలసిందిగా పామూరు మండల రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము.
రెండు ఫైర్ ఇంజిన్లు కూడా రెండు వచ్చినాయి.
ఒక్కొక్క ఎకరాకు వచ్చి సుమారుగా వాళ్ళకి లాసు 25,000 నుంచి 30,000 దాకా ఉంటుంది. కావున ప్రభుత్వం వెంటనే పరిశీలించి రైతులకు న్యాయం చేయాలని రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
మరి ఫైర్ ఇంజిన్లు కూడా రెండు.
కనిగిరి నుండి తలకొండపాడు వెళ్ళు మార్గంలో వ్యవసాయ కూలీలతో వెళుతున్న ఆటో ప్రమాదవశాత్తు బోల్తా పడి ఒకరు మృతి చెంది ఇరువురు గాయపడిన సంఘటన జరిగింది.